హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను బ్రౌన్ కేక్ అంటే చాక్లెట్ కేక్ చేసి చూపిస్తాను అనమాట. దాని ఒక కప్పు మైదాపిండి తీసుకున్నాను. కరెక్ట్గా ఒక కప్పు పంచదార పొడి చూపించాను కదా, వీడియోలో చూపించినట్టు తీసుకున్నాను. ఇది బేకింగ్ పౌడర్ తీసుకున్నాను, బేకింగ్ సోడా అండి. ఫస్ట్ బేకింగ్ పౌడర్ మనం ఒక స్పూన్ తీసుకోవాలి, Half spoon baking powder, half spoon baking soda అనమాట. దీనికి మనం కోకో పౌడర్ తెచ్చుకున్నానండి, కోకో పౌడర్ వేసుకున్నాను 2 స్పూన్స్. తర్వాత ఇందులో మనం అదే ఏ కప్పు అయితే తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు ఆయిల్, ఇంకో హాఫ్ కప్పు మిల్క్ పాలు తీసుకోవాలి. ఇదిగోండి, అదే హాఫ్ కప్తో పాలు తీసుకున్నాను. దీనిలో మనం టూటీ ఫ్రూటీ, జీడిపప్పు, కిస్మిస్ మన ఇష్టం, ఇంకా అన్నీ వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ కావాలి అనుకుంటే నేను ఈ 3 రకాలు వేస్తున్నాను. మనకి చాలా బాగా బేకింగ్ అవుతుంది. ఇది మొత్తం కలిపేసుకుందామండి, ఎక్కడ ఉండలు లేకుండా చాలా సాఫ్ట్గా మెత్తగా కలిపేసుకుందాము. ఇదిగోండి, మనం ఇలా కలిపేసుకున్నాం కదా, ఇంతే కన్సిస్టెన్సీలో రావాలి మనకి. దీనిలో ఇప్పుడు మనం వెనిలా ఎసెన్స్ వేసుకుందాము. ఇది వేసుకోవడం వల్ల ఫ్లేవరు టేస్ట్ బాగుంటుంది, చక్కగా వస్తుంది మనకి. ఇప్పుడు ఇది కలిపేసుకున్నాం కదండి. మనం ముందు ఫస్ట్ మనం ఒక గిన్నె పెట్టుకొని స్టాండ్ పెట్టుకుని హీట్ చేసుకుందాము. ఓవెన్ లేకపోయినా మనకి అరగంట లేదా 20 నిమిషాల్లో మనకి కేక్ అయిపోతుంది. దీని మీద ఒక మూత పెట్టేద్దాము, గాలిపోకుండా. ఇది ఒక 5 నిమిషాలు వేడవ్వాలి. ఈలోపు మనం కేక్ మోల్డ్స్ దొరికితే సరేనండి, లేదు అంటే అల్యూమినియం గిన్నె ఉంటుంది కదా మనకి ఇంట్లో, దానిలో కొంచెం మనం బటర్ రాసేసుకొని, నెయ్యి కానీ బటర్ కానీ మనం ఏదైనా రాసేసుకొని చక్కగా గిన్నెకి మొత్తం అప్లై చేసేసుకొని లైట్గా మనం దీనికి పొడి అంటే మైదా పిండిని కొంచెం లైట్గా జల్లుకుందాము. మనకు వచ్చేటప్పుడు కేక్ చాలా చక్కగా వచ్చేసింది, ఎక్కువ ఇది లేకుండా అనమాట. చూడండి, పైన అలా అనుకొని మనం పిండి మొత్తం తీసేయాలండి, లైట్గా అలా అనుకొని అంతే. ఇప్పుడు మనం ఈ కలుపుకున్న ఏదైతే ఉందో కేకు మిశ్రమాన్ని మొత్తాన్ని ఇందులో మనం వేసేసుకుందాము.
మొత్తం వేసేస్తాను, చూపిస్తాను. మొత్తం వేసేసానండి. ఇప్పుడు దీన్ని కొంచెం మనం ట్యాప్ చేసుకుందాము, బబుల్స్ అంటే ఎయిర్ లేకుండా గాలి. ఇప్పుడు ఇది మనకు కొంచెం బాగా హీట్ అయింది. ఇప్పుడు మనం ఈ బౌల్ని దానిలో పెట్టేసుకుందాము. దీని మీద ఎటువంటి ఈ కేక్ పైన మనం మూత పెట్టగలిగింది, దీని పైనే పెట్టాలి మనం. మనకేం నీళ్ళు ఏం పడవండి అందులో. మనం ఒక 20 నిమిషాలు స్లిమ్లో వదిలేసుకోవాలి, హైలో పెట్టకుండా. మనం ఒక 20 నిమిషాల తర్వాత చూసుకోవాలి మనకు ఉడికిందా లేదా అని. వెంట వెంటనే చూడకూడదు, ఉడుకుతూ ఉంటుంది. మధ్యలో ఇంకా అవ్వాలి మనకి. ఒక చాకు గుచ్చుకొని చూస్తే సైడ్ అంతా అయిపోతుంది, మధ్యలో మాత్రం ఇలా అంటుకుంటే ఇంకా అవ్వనట్టు, ఇంకా టైం పడుతుంది. ఇప్పుడు చూడండి మనకి అయిపోయింది. మధ్యలో కూడా నొక్కి చూస్తాను, అవుతుంది మనకి, అయిపోయిందండి. ఇలా అంటుకోలేదంటే మన కేక్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఒక 10 నిమిషాలు వదిలేద్దాము. వదిలేసే సైడ్ అంతా మనం చల్లారిన తర్వాత ఇట్లా కొంచెం చాకుతో మనం గిన్నెంతా సైడ్ అంతా స్ప్రెడ్ చేసుకుని ఇట్లా అనుకోవాలి. ఒక ప్లేట్ తీసుకుని దాని మీద మనం బోర్లించేద్దామండి, ఈజీగా వచ్చేసింది. చూడండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా వచ్చేసింది మనకి కేక్. ఇది చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఈజీగా వచ్చిందో మనకి. టేస్ట్ కూడా అయితే బాగుంది. నేను కట్ చేసి చేసి చూపిస్తున్నాను మీకు, చూడండి. ఇదిగోండి, చాలా సాఫ్ట్గా చక్కగా వచ్చింది ఇది. మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.